హలో అండి, welcome back to Ana collections. ఈ రోజు కలెక్షన్స్ అయితే డైలీ వేర్ శారీస్ అండి. సో డైలీ వేర్ శారీస్ లో మీకు ఈ రోజు 2 డిజైన్స్ అయితే చూపిస్తాను సిస్టర్స్. ఏంటి అంటే ఇందులో మనకి ఒకటి కంప్లీట్ ఫ్లోరల్ లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి పేస్టల్ కలర్స్ అయితే వస్తాయండి. సో ఫస్ట్ మనము శారీస్ చూసే ముందు మీరు వాట్సాప్ చేయాల్సిన నంబర్ నేను ఇక్కడ స్క్రీన్ మీద అయితే ఇచ్చాను. చూసి నంబర్ తో సహా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసి అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్ కి అయితే మెసేజ్ చేయండి అవైలబిలిటీ ఉందా అని. సో ఫుల్ స్టాక్ అయితే ఉంది సిస్టర్, సో మిస్ అవ్వకండి. అండ్ ఇందులో మీరు ఈ రోజు చూపిస్తున్న కలెక్షన్ లో మీరు సింగిల్ శారీ తీసుకుంటే 460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. 2 శారీస్ తీసుకుంటే మీకు 100 రూపీస్ ఆఫ్ వస్తుంది. అండ్ అలాగే మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. సో మిస్ చేసుకోకండి. సో 2 శారీస్ తీసుకుంటే మీకు 100 రూపీస్ ఆఫ్ వస్తుంది. సింగిల్ శారీ తీసుకుంటే ఈచ్ వన్ మీకు సింగిల్ శారీ వచ్చేసి మనకి 460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. శారీ కలెక్షన్ చూసేద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి కంప్లీట్ ఫ్లోరల్ లో ఉంటుందండి. ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయి, సన్ఫ్లవర్ టైప్ ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయండి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా. శారీ కలర్ వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ ఉంటుంది. అండ్ బార్డర్ దగ్గర కూడా మనకి ఇలా బార్డర్ టైప్ లాగా ఉంది, బట్ ఇది బార్డర్ కాదు. సో ప్లేన్ ఏంటంటే ఇక్కడ ప్లేన్ వస్తుంది. అండ్ మనకి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఫ్లోరల్ లో వస్తుంది. శారీ అంతా ఇలా ఫ్లోరల్ లో అయితే ఉంటుందండి. అండ్ ఈ శారీకి మనకి బ్లౌజ్ వచ్చేసి బార్డర్ దగ్గర మనకి ఏదైతే డార్క్ కలర్ ఉంది కదా, సో ఇక్కడ ఈ బార్డర్ వచ్చేసి మనకి ఇలా బార్డర్ టైప్ ఉంది కదా, ఇక్కడ ఇది వచ్చేసి డార్క్ కలర్ ఉంది కాబట్టి సో బ్లౌజ్ కూడా మనకి డార్క్ కలర్ అయితే ఇచ్చారండి. సో దీని మీద మనకి ప్రింట్ అయితే ఉంది, బట్ మాక్సిమం ఇది ప్లెయిన్ టైపే కనిపిస్తుంది. అండ్ ఈ శారీకి మనకి పళ్ళు వచ్చేసి శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఎలా ఫ్లవర్ బంచెస్ వచ్చాయో మనకి పళ్ళు కూడా ఫ్లవర్ బంచెస్ వస్తాయండి. కానీ ఏంటంటే ఇది పెద్ద ఫ్లవర్స్ అయితే వస్తాయి, మనకి శారీ అంతా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయి. అండ్ పళ్ళు దగ్గరకు వచ్చేసరికి మనకి ఇలా 2 లైన్స్ తో బార్డర్స్ లాగా వచ్చేసి మధ్యలో మనకి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయండి. సో ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది. శారీ కొంగు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ అయితే వస్తుంది. దీని మీద మనకి బ్లాక్ కలర్ తో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సో మీకు అంత క్లియర్ గా కనిపిస్తుందో లేదో తెలీదు. సో మాక్సిమం ప్లేన్ అయితే ఉంటుందండి, ప్లేన్ లాగానే అనిపిస్తుంది మాక్సిమం మనకి. సో శారీ కలర్ వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్ అండి.
సో ఈ శారీ నంబర్ వచ్చేసి 1 అండి. శారీ నంబర్ వచ్చేసి 1. సో నేను స్క్రీన్ మీద మీకు నంబర్ కూడా మెన్షన్ చేస్తాను, శారీ నంబర్ కూడా మెన్షన్ చేస్తాను. సో శారీ నంబర్ తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో శారీ నంబర్ 1 అండి. ఇందులోనే మనకి నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. రేడియం గ్రీన్ కలర్ అంటాం కదా, ఆ కలర్ అన్నమాట. సేమ్ దీనికి కూడా మనకి ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయి. సేమ్ డిజైన్ ఉంటుంది, బట్ కలర్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి డార్క్ కలర్ వస్తుంది. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుందండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 460 రూపీస్. సింగిల్ శారీ తీసుకుంటే 460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. 2 శారీస్ తీసుకుంటే మీకు 100 రూపీస్ ఆఫ్ వస్తుంది. అండ్ అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ నంబర్ 2 అండి. సో శారీ నంబర్ తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. శారీ నంబర్ వచ్చేసి 2. సో మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కూడా కాదు, బ్రిక్ కలర్ అంటాం కదా, ఇటుక కలర్, ఇటుక కలర్ అన్నమాట, బ్రిక్ కలర్ అండి. శారీ నంబర్ వచ్చేసి 3 అండి. శారీ నంబర్ 3. ఈ శారీకి మనకి శారీకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. సేమ్ ఉంటుందండి, డిజైన్ లో డిఫరెన్స్ ఏం లేదు, సేమ్ డిజైన్ ఉంటుంది, కలర్స్ మాత్రం డిఫరెంట్ ఉంటాయండి. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్రిక్ కలర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ తో వస్తుందండి. సో శారీ నంబర్ వచ్చేసి 3, శారీ నంబర్ 3 అండి. బ్రిక్ కలర్, ఇది శారీ బ్రిక్ కలర్ ఉంటుంది, డార్క్ బ్రిక్ కలర్ ఉంటుంది. ఇటుక కలర్, డార్క్ ఇటుక కలర్ అంటాం కదా, సో ఇటుక కలర్ అండి ఇది. Sari number 3. So postal services అయితే కొంచెం డిలే అవుతున్నాయండి. కొన్ని పార్సల్స్ ఏంటంటే త్వరగా వెళ్తున్నాయి, కొన్ని పార్సల్స్ ఏంటంటే చాలా డేస్ పడుతుంది పోస్టల్ సర్వీసెస్ లో. మాక్సిమం మేము ప్రిఫర్ చేసేదైతే డిటిడిసి లేదా ఎక్స్ప్రెస్ డీస్ లో పంపిస్తాము. సో ఈ రోజు ఆర్డర్ బుక్ చేసుకుంటే మీకు నెక్స్ట్ డే మార్నింగ్ లేదా ఆఫ్టర్నూన్ కల్లా ఆర్డర్ అయితే డిస్పాచ్ చేస్తామండి. సో నెక్స్ట్ డేనే డిస్పాచ్ అవుతుంది. సో ఈ రోజు ఆర్డర్స్ వెంటనే ప్యాక్ చేసి డిస్పాచ్ చేయడం కుదరదు కాబట్టి సో నెక్స్ట్ డే అయితే మేము డిస్పాచ్ చేస్తాము. సో మీకు డిస్పాచ్ చేసిన 4 to 5 days లోపు మీ పార్సల్ అనేది మీకు రీచ్ అవుతుందండి. సో ట్రాకింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాము వెంటనే. ఈ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ మీరు ఈ రోజు బుక్ చేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ మీకు ట్రాకింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. సో ట్రాక్ చేసుకోవచ్చు మీకు ఎక్కడ ఉంది అనేసి.
So maximum 4 to 5 working days అండి. నేను క్లియర్ గా చెప్తున్నాను, హాలిడే వస్తే మాత్రం ఏ సర్వీసెస్ కూడా వర్క్ చేయవు. సో అందుకని హాలిడే వస్తే కొంచెం డిలే అవుతుంది. సో మీరు సాటర్డే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మీకు మండే అయితే ఆర్డర్ డిస్పాచ్ అవుతుందండి. లేదు మీరు ఫ్రైడే రోజు ఆర్డర్ ప్లేస్ చేశారు, మీ ఆర్డర్ సాటర్డే మేము డిస్పాచ్ చేసినా కూడా సో వన్ డే హాలిడే వస్తుంది. సో అలా కౌంట్ చేసుకోండి, 4 to 5 working days లోనే మీకు పార్సల్ అనేది రీచ్ అవుతుంది. సో హైదరాబాద్ ప్రమిసెస్ లో ఉన్న వాళ్ళకి మాక్సిమం 2 డేస్ లోనే పార్సల్ వచ్చేస్తుందండి. యా, సో నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ మెహందీ కలర్ అండి, పెసర్ కలర్, సారీ పెసర్ కలర్ అండి శారీ. సో శారీ అంతా మనకి సేమ్ వైట్ కలర్ ఫ్లవర్స్ తో, light creamish white colour flowers తో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి కనిపిస్తాయి, ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోతుంది కలర్స్. సో మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసి డార్క్ ప్రెసర్ కలర్ అయితే బ్లౌజ్ వస్తుందండి. సో శారీ నంబర్ వచ్చేసి 4 అండి, శారీ నంబర్ 4. శారీ కలర్ వచ్చేసి పెసర్ కలర్ అండి. Yeah, saree number 4. Next colour వచ్చేసి బ్లూ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి blue colour. Saree number 5, saree number 5. So శారీకి బ్లౌజ్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఫ్లోరల్ లో ఇలా వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, క్వాలిటీలో ఎక్కడ తగ్గేది లేదు, 100% బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తాము. So saree number 5. So next colour వచ్చేసి మెహందీ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి మెహందీ కలర్ అండి, చాలా బాగుంది చూసారా. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూడండి, మిస్ చేసుకోకండి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఆఫర్ అనేది ఏంటి అనేది కూడా మీకు అర్థమవుతుంది. సో మిస్ అవ్వకండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈచ్ శారీ ప్రైస్ వచ్చేసి 460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 2 శారీస్ తీసుకుంటే మీకు 100 రూపీస్ ఆఫ్ వస్తుంది అండ్ అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో ఈ డిజైన్ లో మనకి ఇది లాస్ట్ కలర్ అండి. ఈ డిజైన్ లో ఇది లాస్ట్ కలర్. ఇది వచ్చేసి మెహందీ కలర్ అండి, మైదా కలర్ అంటాం కదా, సో మెహందీ కలర్ అన్నమాట.
ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్, శారీ నంబర్ వచ్చేసి 6. సో నెక్స్ట్ డిజైన్ లో మనకి ఫస్ట్ కలర్ వచ్చేసి పింక్ అండి. Pink colour, light rose pink ఉంటుంది కదా, రోజ్ పింక్ కలర్ అన్నమాట. సో డిజైన్ వచ్చేసి మనకి మల్టీ కలర్స్ లో అయితే డిజైన్ వచ్చేసి మనకి మల్టీ కలర్స్ లో మనకి ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయండి. పింక్ మీద మనకి red colour, brown colour, purple colour అలా 3 కలర్స్ తో అయితే మనకి శారీ మీద ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చాయండి. సో మనం ఇప్పుడు చూసింది కంప్లీట్ గా ఫ్లోరల్ ఉంది కదా, ఇది అక్కడక్కడ ఫ్లవర్స్ అయితే ఇలా ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయి. అన్ని పేస్టల్ కలర్స్, సో మిస్ అవ్వకండి, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇది కూడా మనకి జారా ఫ్యాబ్రిక్ ఏనండి, ఫ్యాబ్రిక్ లో డిఫరెన్స్ లేదు. ఈ రోజు చూపించేటి అన్ని మీకు చూపించే శారీస్ అన్ని మీకు జారా ఫ్యాబ్రిక్ లోనే ఉంటాయి. ప్రైస్ 460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఈచ్ శారీ 460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో 2 శారీస్ తీసుకుంటే మనకి 100 రూపీస్ ఆఫ్ వస్తుంది అండ్ అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. డార్క్ పింక్ కలర్తో పెద్ద పెద్ద లీవ్స్ అయితే వచ్చాయి. ఫ్లవర్ బంచెస్ మధ్యలో లీవ్స్ అయితే వచ్చాయి అనమాట. సో శారీ పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్లో ఉంటుందండి. యాక్చువల్లీ ప్లెయిన్ కాదు, సో దీని మీద మనకి పింక్ కలర్తో సెల్ఫ్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. బట్ మనకి మ్యాక్సిమం ప్లెయిన్లో అయితే కనిపిస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయండి. So sari number 7. So మనకి అదే డిజైన్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ కదా, సో హల్దీకి అయితే అదిరిపోతుంది sari. Beautiful colour combinations. Same మనకి పింక్కి ఎలా కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, దీనికి కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్తో అయితే ఫ్లవర్ బంచెస్ వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. సో శారీ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. డార్క్ కలర్ ఎల్లో కలర్తో మనకి లీవ్స్ అయితే వస్తాయి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సెల్ఫ్ డిజైన్ ఉంటుందండి బ్లౌజ్ మీద.
శారీ నెంబర్ 8 ఎల్లో కలర్ అండి, light yellow colour, sari number 8. నంబర్తో పాటు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి వాట్సాప్ నెంబర్కి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి శారీతో సారీ నంబర్తో పాటు శారీని కూడా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. సో చాలామందికి స్క్రీన్ షాట్ తీయడం పెద్దవాళ్ళు ఉంటారు, సో వాళ్ళకి స్క్రీన్ షాట్ తీయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, తెలీదు. సో ఏంటి అంటే మీకు స్క్రీన్ షాట్ తీయడం కష్టంగా ఉంటే శారీ నెంబర్తో మెన్షన్ చేయండి వాట్సాప్లో, లేదా మీరు వాయిస్ రికార్డ్ చేసి పంపించినా ఓకే అండి, మేము రెస్పాండ్ అవుతాము. శారీ స్క్రీన్ షాట్ తీయడానికి రాకపోతే శారీ కలర్ చెప్పేసి శారీ నంబర్ మాకు మెన్షన్ చేయండి, వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి స్నఫ్ కలర్ అండి. మడ్ కలర్ అంటాం కదా, మడ్ కలర్, సో ఆ కలర్ అనమాట, స్నఫ్ కలర్. బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు. శారీ నెంబర్ 9 అండి. Saree number 9.
So next colour వచ్చేసి గ్రీన్ కలర్ అండి. లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఫ్లవర్ బంచెస్తో వచ్చింది.
శారీ పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
సో ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. శారీ నెంబర్ 10. నెక్స్ట్ కలర్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి. లైట్ కనకాంబరం కలర్లో ఉంటుంది. అండ్ శారీ నెంబర్ వచ్చేసి 11. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది. అండ్ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. శారీ బ్లౌజ్.
శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వస్తుంది.
మీకు ఈ కలెక్షన్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి శారీ నంబర్తో పాటు స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ ఉందని మెసేజ్ చేయండి. సో శారీ మీరు ఈరోజు బుక్ చేసుకుంటే మీకు పార్సల్ రీచ్ అవ్వడానికి 4 to 5 days time అయితే పడుతుందండి. సో ఈ 4 to 5 డేస్లో మీకు ఏ టైం అయినా మీరు మాకు కాల్ చేయవచ్చు. అంటే ఆఫ్టర్ 7 అయితే కాల్ చేయకండి. ఈవినింగ్ ఆఫ్టర్ 7 అయితే ఫోన్స్ లిఫ్ట్ చేయము. బిఫోర్ 7 మీరు ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. అది కూడా ఓన్లీ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే అండి. సో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి వాట్సాప్ త్రూ మెసేజ్ చేయండి. సో ఆర్డర్ ప్లేస్ అయిన తర్వాత 4 డేస్ తర్వాత కూడా మీకు ఆర్డర్ రీచ్ అవ్వకపోతే మీరు మాకు కాల్ చేయొచ్చు, మాట్లాడొచ్చు. మేము ప్రతి దానికి రెస్పాండ్ అవుతాము. సో ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. సో మాక్సిమం DTDC లేదా ఎక్స్ప్రెస్ బీజ్లో అయితే పంపిస్తాము. హైదరాబాద్ ప్రమిసెస్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మాక్సిమం 2 డేస్లోనే పార్సల్ అనేది రీచ్ అవుతుందండి. సో ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ అండి. వీడియో ఎక్కడ పాజ్ చేయకుండా స్టార్టింగ్ నుంచి పార్సల్ ఓపెన్ చేసేంత వరకు, కంప్లీట్గా శారీ ఓపెన్ చేసేంత వరకు మీకు ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలండి. ఎక్కడ కూడా పాజ్ అండ్ కట్ ఉండకూడదు.
సో ఎలాంటి డ్యామేజ్ ఉన్నా కూడా శారీలో మాకు క్లియర్గా కనిపిస్తుంది అండ్ మీకు కూడా ప్రూఫ్గా ఉంటుంది.
ఇలా.
మ్యాక్సిమం 99.9% ఎక్కడ డ్యామేజ్ ఉండదండి. మేము క్లియర్గా అన్నీ చెక్ చేసే పంపిస్తాము. బట్ ఎక్కడో 0.1% ఎక్కడైనా డ్యామేజ్ వస్తే సో అది ప్రూఫ్గా ఉంటుంది. ఓపెనింగ్ వీడియో లేనిది ఎలాంటి కంప్లైంట్స్ కూడా ఎంటర్టైన్ చేయట్లేదండి. సో ఓపెనింగ్ వీడియో అనేది ఎక్కడ పాజ్ అండ్ కట్ లేకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఓపెనింగ్ వీడియో అయితే ఉండాలి.
జ్యువెలరీయే కాకుండా శారీస్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో జ్యువెలరీ అంటే అందరికీ తెలిసిందే. బట్ ఏంటి అంటే ఇప్పుడు శారీస్ కొత్తగా తీసుకొచ్చాం కదా, సో ఎలా సపోర్ట్ చేస్తారో అనుకున్నాను. But thank you so much sisters, ఎంత మంచి రెస్పాన్స్ వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇప్పుడు మనకి రెగ్యులర్గా marriages, Christmas and new year ఉంది కాబట్టి సో జ్యువెలరీలో కాకుండా శారీస్లో కూడా మీకు ఆఫర్స్ అనేది ఉంటాయండి. సో రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో మిస్ అవ్వకండి. మన ఛానల్ది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఓపెన్ చేశామండి. సో లింక్ కింద ట్యాగ్ చేస్తాను, చూడని వాళ్ళు చూసి ఫాలో అవ్వండి. అండ్ ఇలాగే మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు మీరు చూసిన డైలీ వేర్ శారీస్ ఆఫర్ వచ్చేసి సింగిల్ శారీకి 460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. 2 శారీస్ తీసుకుంటే మీకు 100 రూపీస్ ఆఫ్ ఉంటుంది అండ్ అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో మధ్య మధ్యలో నేనైతే వాయిస్ ఓవర్ కూడా ఇచ్చానండి, ఎందుకంటే
మధ్యలో మైక్ ఆఫ్ అయిపోయింది. సో నేను అది చూసుకోలేదు, అందుకని మధ్యలో కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చాను. అండ్ అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా ఖాదీ లెనిన్ శారీ అయితే పోస్ట్ చేశామండి. చాలా యూనిక్ కలెక్షన్ అది. సో చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ట్యాగ్ చేస్తాను, చూసి బుక్ చేసుకోండి. మీకు ఈ కలెక్షన్ నచ్చితే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.